శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామములోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. ఆత్మవిద్య మహావిద్య శ్రీ విద్యా కామసేవిత శ్రీ షోడశాక్షరీ విద్య త్రికూట కామకోటికా. ఆత్మవిద్య ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. దీనిని ఆత్మవిద్యాయై నమః అని ధ్యానించాలి. ఆత్మవిద్య అనబడే ఈ నామము నుండి త్రికూట కామకోటిక అనే నామం వరకు ఈ వశిన్యాది వాగ్దేవతలు శ్రీ విద్యా స్వరూప ఆవిష్కారమును తెలియజేశారు. ఈ నామము శ్రీ విద్యా మంత్ర సంబంధమైన నామము. ఆత్మ అనగా నేను అనడానికి ఏ చైతన్యము ఆధారమో అది ఏ, దానిని తెలియజేసే విద్యయే ఆత్మవిద్య. బ్రహ్మయే ఆత్మ కనుక ఇది బ్రహ్మ విద్య. ఆత్మజ్ఞానమును ప్రసాదించే విద్య ఆత్మవిద్య. శ్రీమాత ఆత్మవిద్యా స్వరూపిణి. దీనిని బ్రహ్మజ్ఞానం ద్వారా, సాధన ద్వారా, యోగం ద్వారా, భక్తి పరాకష్ట ద్వారా తెలుసుకోగలిగిన విద్య ఆత్మవిద్య, అష్టాక్షర మంత్రరూప విద్య. మహావిద్య ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. దీనిని మహావిద్యాయై నమః అని ధ్యానించాలి. సప్తకోటి మహామంత్రాలలో మహావిద్యగా కీర్తింపబడుతున్నది ఈ శ్రీదేవి. నవదుర్గా మంత్రస్వరూపిణి ఆ జగన్మాత. ఆత్మవిద్య ఏ బ్రహ్మమును తెలియజేస్తుంది కనుక ఇది మహావిద్య. శ్రీ విద్య ఇది అమ్మవారి 3 అక్షరాల నామము. దీనిని శ్రీ విద్యాయై నమః అని ధ్యానించాలి. ఆత్మవిద్య అయిన మహావిద్యయే శ్రీ విద్యగా కీర్తింపబడుతున్నది. అత్యంత మంగళకరమైనది, మోక్షప్రదాయిని, జ్ఞానస్వరూపిణి అయినదే శ్రీ విద్యా స్వరూపము. పంచదశి మంత్రానికి శ్రీ విద్య అని పేరు. ప్రపంచమంతా వ్యాపించి ఉన్న ఆ శక్తియే శ్రీ. అందరికీ ఆశ్రయ శక్తిగా ఉన్నది ఆ తల్లి. శ్రీ అనగా ఆనందము, తేజస్సు, బ్రహ్మశక్తి, వాగ్భవ కూటము, మధ్యకూటము, శక్తి కూటములతో, యంత్రములతో మంత్రస్వరూపిణి అయిన పంచదశి విద్య శ్రీ విద్య. కామసేవిత ఇది అమ్మవారి 5 అక్షరాల నామము. కాముడు అనగా మన్మధుడు. మన్మధునిచే సేవింపబడుతున్న తల్లి కామసేవిత. శ్రీ విద్యను ముందుగా ఉపాసన చేసిన వాడు మన్మధుడు. కాది విద్యగా పిలువబడుతుంది. కామకళ అనగా ఈం రూపిణిగా సేవింపబడుతున్న తల్లి కామేశ్వరుడు అనగా శివుడు. ఆయనే శ్రీ విద్యకు మొదటి గురువు. శివాయ గురవే నమః. శ్రీ విద్యను మొదట ఇచ్చినవాడు కామేశ్వరుడు కనుక ఆ తల్లి కామసేవిత అని మరొక అర్థము. శ్రీ షోడశాక్షరీ విద్య ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. దీనిని షోడశాక్షరీ విద్యాయై నమః అని ధ్యానించాలి.
ఇది అమ్మవారి మంత్రరూపనామము. ఇది 16 అక్షరాల విద్య. బాల, పంచదశి, షోడశి మూడు కలిపి శ్రీ విద్యయే. సాధన వల్ల వచ్చే జ్ఞానము 16 కళలను ఇది తెలియజేస్తుంది. ఇది షోడశి మంత్ర విద్య. 15 అక్షరముల పంచదశి విద్యలో 16వ అక్షరమైన బీజము కలిసి 16 అక్షరాల మంత్ర విద్య అయ్యింది. శ్రీ సూక్తము కూడా పంచదశి విద్యయే. శ్రీదేవి ఉపాసకులు పంచదశి షోడశాక్షరి జపం చేస్తారు. ఈ జపం వారు 108కి తగ్గకుండా చేస్తారు. ఇది గురువు ఉపదేశంతోనే చేయాలి. మంత్రజపము చేయకపోయినప్పటికీ సహస్రనామ పారాయణం ఒక్కటి చేసినా చాలు, నేను చాలా ప్రీతి చెందుతాను అని అమ్మవారే స్వయంగా సెలవిచ్చినది. షోడశాక్షరి మంత్ర విద్యా స్వరూపిణి ఆ శ్రీమాత. త్రికూట, ఇది అమ్మవారి 3 అక్షరాల నామము. దీనిని త్రికూటాయై నమః అని ధ్యానించాలి. ఈ నామము శ్రీ విద్యా విశేష నామము. అమ్మవారి మంత్రంలోని వాగ్భవ మధ్య శక్తికూటములు 3. ఇవి 3 కాది విద్య, హాది విద్య, సాది విద్యలుగా ఉన్నాయి. 3 కూటములతో ఉన్న తల్లి త్రికూట. ఎప్పుడు ఆ తల్లి త్రికూటా స్వరూపమే. సత్వ రజ తమోగుణాలు, స్థూల సూక్ష్మ కారణ శరీరాలు, దుర్గా లక్ష్మీ సరస్వతి రూపాలు, జాగృత స్వప్న సుషుప్త అవస్థలు, 3 త్రిలోకములు, త్రిమూర్తులు, త్రిగుణములతో ఉన్న తల్లి జగన్మాత త్రికూట. కామకోటిక, ఇది అమ్మవారి 5 అక్షరాల నామము. శ్రీ విద్యాపరమైన నామము. శివునితో కలిసి అమ్మ ఒకటిగా ఉన్న స్వరూపము శివ శైక్యైక స్వరూపిణి అయిన ఆ తల్లి పరబ్రహ్మ స్వరూపిణి. ఆ తల్లిని కామకోటిక అని కీర్తించారు వాగ్దేవతలు. త్రికూటమును మించినది లేదు అని అర్థము. కాంచీపురంలో విష్ణుకోటి, రుద్రకోటి, కామకోటి అని 3 కోటులున్నాయి. కాంచీపురము కామకోటి పీఠము, శివుని పుణ్యాల రాశి. మంత్ర ఋషి సూక్తములన్నీ కలిసిన తల్లి కామాక్షి వెలసిన స్థానం. ఆ ప్రదేశంలో అమ్మకు చేసే జపము కోటి శక్తిని ప్రసాదిస్తుంది కనుక కామకోటి అని మరొక అర్థము. ఆనందమునకు మూలమైన తల్లి కామకోటి. మంత్రసిద్ధియే కామము, అది సిద్ధించే చోటు కామకోటి. కామమునకు అంచు అనగా మోక్షస్థానము. మోక్ష స్వరూపిణిగా ఉన్న తల్లి ఆత్మవిద్య మహావిద్య శ్రీ విద్య కామసేవిత శ్రీ షోడశాక్షరీ విద్య త్రికూట కామకోటిక. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు 7. ఈ నామములు విశేషంగా అమ్మవారి శ్రీ విద్యా స్వరూప మంత్రపరమైన నామములు అని కీర్తించారు వాగ్దేవతలు. శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.